హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి 12వ పిఆర్సీకి సంబంధించిన తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు 12వ పిఆర్సీకి సంబంధించి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా వరకు కూడా పెండింగ్ బకాయిలు అయితే అలానే ఉన్నాయండి. ఇక 12వ పిఆర్సీ పైన కూడా చర్చించుకుంటూ ఉన్నారు. మరి ఇందులో దసరా కానుకగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని బకాయిలు విడుదల చేసేందుకు ముఖ్యంగా 12వ పిఆర్సీపై కసరత్తు చేస్తున్నారండి. అయితే ఇది అధికారికంగా ఇంకా అమలయ్యేందుకు తేదీని కూడా నిర్ణయించుకోలేదు. దసరా పండుగ సందర్భంగా ఏ సమయంలోనైనా ప్రభుత్వం పండుగ వార్త చెప్పే అవకాశాలు అయితే ఉన్నట్లు సమాచారం అండి. అయితే ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి వినతి పత్రాలు అయితే అందుతూ ఉన్నాయి ఉద్యోగుల నుంచి. గతంలో పవన్ కళ్యాణ్ కూడా వారి సమస్యలపై దృష్టి పెడతామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కూడా, అంటే టీడీపీ ప్రభుత్వం కూడా అధికారంలోకి రాకముందే ఐఆర్ ప్రకటిస్తాము అని చెప్పి ఉన్నది. బకాయిలను కూడా వెను వెంటనే, అంటే సాధ్యమైనంత వరకు కూడా పెండింగ్ లేకుండా బకాయిలను చెల్లిస్తాం, గౌరవప్రదంగా ఉద్యోగులను చూస్తాము, వారికి ఫ్రెండ్లీ ప్రభుత్వంగా అయితే ఉంటుంది, గౌరవం అయితే ఖచ్చితంగా లభించి తీరుతుంది మన టీడీపీ ప్రభుత్వం వస్తే అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇందులో భాగంగానే ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు కానీ, ఐఆర్ ప్రకటనకు సంబంధించి కానీ దసరా పండుగ సందర్భంగా ఏ క్షణానైనా సరే ప్రభుత్వం ఈ బకాయిలకు సంబంధించి కానీ ఐఆర్కు సంబంధించి ప్రకటన కానీ ఖచ్చితంగా ఉండబోతున్నట్టు సమాచారం అండి. ఈ రెండింటిలో ఏది అమలైనా సరే, ప్రకటించినా సరే ఉద్యోగులకి కొంతమేర ఊరట లభించే అవకాశం అయితే ఉందండి. మరి చూడాలి ప్రభుత్వం వీటిలో బకాయిలను విడుదల చేస్తుందా లేకపోతే ఐఆర్ ప్రకటిస్తుందా అయితే వేచి చూడాలండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.